హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే అదేంటనుకుంటున్నారా, కబోస్ అండి. కబోసులు ఇక్కడ ఒకప్పుడు ఇవే తిని Kuwait బ్రతికేవారంటండి. అప్పట్లో అన్నం ఏమి ఉండేది కాదంట. ఇవి కబోస్ అండి, గోధుమ పిండితో చేస్తారు. ఒకటి రెండు తింటే మాత్రం కడుపు నిండిపోద్ది, మళ్ళీ మధ్యాహ్నం భోజనం కూడా ఆకలేదు. అంత టేస్ట్ బాగానే ఉంటుందండి, రొట్టెలా ఉంటుంది. ఇంకా బాగా పలచగా ఉండదు, కొంచెం దలసరిగానే పలచగా ఉన్నాయి కూడా ఉంటాయి, కొంచెం దలసరిగా ఉన్నాయి ఉంటాయి. నాకు ఇంకా వంట చేశాను కదండి, అయితే ఇంకా ఆకలేస్తుందని చెప్పి నేనైతే ఒకటి అది వేడి చేసుకొని ఆ మరకు కారం ఉండదండి, అయినా సరే అది వేసుకొని తిన్నాను అనమాట. దాని గురించి ఇవాళ అయితే చిన్న వీడియో తీశాను మీ గురించి. అసలు ఇవాళ ఏంటి నా డ్యూటీ ఏమేమి చేశాను అని చెప్పి తీశాను. చూడండి, కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే ఇవాళ తిన్నానండి. ఎప్పుడు రూమ్లో తినేసి ఉప్మా లేదంటే పెరగన్నం ఏదో తినేసి వచ్చేస్తాను. ఇవాళ టైం లేదని చెప్పి ఇంక ఇక్కడికి వచ్చేసానండి. ఇక్కడికి వచ్చేసి తిన్నాను. చూసారు కదా, అవి ఒక్కరోజు బట్టలండి, ఇంకా వాషింగ్ మిషన్లో ఉన్నాయి. ఇంకా మళ్ళీ ఒక పెద్ద బకెట్తో బట్టలు ఉన్నాయి. ఒక్క రోజుకే చూసారు ఎన్ని ఇప్పుతున్నారు. ఒక్కొక్కరు ముగ్గురు పిల్లలండి, ఒక్కొక్కరు నాలుగేసి ఐదు జతలు ఇప్పుతారు రోజుకిని. అలా మార్చడానికే టైం అయిపోతుంది రోజంతాని. మార్చి బట్టలు ఉతికి ఇస్త్రీలు చేయడానికి టైం అంతా బోల్ టైం పడుతుంది. అలా ఉందండి. చూసారు కదా, ఎండ అయితే మామూలుగా లేదు, చాలా బీభత్సంగా ఉంది. పైన అయితే బట్టలు ఆరబెట్టడానికి వెళ్ళాను. ఆరబెట్టడం, తీయడం, మడతెట్టడం. ఒక వంతు అయితే పొద్దులేసి వేసాను, మళ్ళీ తీసాను అనమాట. లిఫ్ట్ ఇంట్లోనే ఉంటుందండి. మూడు ఫ్లోర్లు, మూడు ఫ్లోర్లు మధ్యన లిఫ్ట్ అన్నమాట. ఇది బై బాగా పైకి వెళ్ళడానికి లిఫ్ట్ ఎక్కాను, మళ్ళీ కిందకి వెళ్ళిపోవడానికి. మా రూమ్కి అయితే రెండో ఫ్లోర్లో ఉంది. కిందకి వెళ్ళడానికి మళ్ళీ లిఫ్ట్ ఎక్కానమాట. దాని గురించి ఇవాళ అయితే ఈ చిన్న వీడియో తీసానండి. అసలు ఏంటి నా పని ఏంటి అనుకుంటున్నారు కదా చాలామంది, నువ్వేం చేస్తావు ఏం చేస్తావు అని అడుగుతున్నారు. ఇదిగోండి, ఇయ్యే రోజు ఇదేనండి రొటీన్, రొటీన్ రోజు ఇవే. నా అమ్మమ్మ చూసారు కదా అలా ఉందండి ఈ గోల. మీరు కూడా వినండి, నా పక్కన గోల నేనే కాదు మీరు కూడా వినాలి, అందుకని మీకు వినిపిస్తున్నాను ఈ ఈ వీడియోలో. చూసారు కదా ఎలా అరుస్తుందో మామ, అలా ఉంటుందండి. తలకైతే పోద్ది. ఇదైతే ఇంట్లో ఉండి వీసాలో తీసుకొని వీసా వీసాతో తెప్పించిన పని మనుషుల రూమ్ అండి అది. చూడండి, ఆ రూమ్లోనే మొత్తం కొవ్వాయి మొత్తం అన్నీ బట్టలు గట్ట అన్నీ అందులోనే ఇస్త్రీ చేయాలి. అన్ని సామాన్లు కూడా అక్కడే పెట్టారు. వాళ్ళ రూము అదండి, చూపించాను కదా మీకు. అది ఇద్దరు పని మనుషులు ఉంటారు, వాళ్ళిద్దరికీ చూసారు కదా ఎలా ఉందో బెడ్ అదండి. పైన ఇది బాగానే రేకుల షెడ్, రేకుల షెడ్లా ఉంది. ఆ రేకుల షెడ్ కాదులేండి, అదైతే రేకులు వేశారు బాత్రూమ్ అదిని. చూసారు కదా, బాగా స్లాబ్ పైన అండి ఇది. మొత్తం అంతా అదంతా చీకటిగా ఉంది. ఇదైతే బాగా పైన అండి. ఇదైతే కొవ్వాయి చూసారు కదా, అన్నీ ఇంకా అక్కడేనండి. అలా ఉంటుందండి ఒక్కొక్క ఇల్లు అలా ఎంత ఇబ్బందిగా ఉంటుంది.
అయినా చేసుకుంటారని చాలామంది ఇక్కడ పరిస్థితి తెలియక ఇంటికాడ ఏయో మాట్లాడుతూ ఉంటారు. తెలుసుకొని పూర్తిగా మాట్లాడితే అయితే బాగుంటుందండి. దాని గురించి ఇవాళ ఈ చిన్న వీడియో తీసాను. ఇంకా ఇంకా ఏమి చేస్తున్నానో ఈరోజు ఏం డ్యూటీ ఉంటుంది ఇంకా అని చెప్పి నేను ఇంకా పూర్తి వరకు చూడండి. ఈ వీడియో అనేది పూర్తి వరకు తెలుస్తుంది. కిందకి వెళ్ళడానికి మెట్లండి ఇది.
أمس حلو عندها رفيقاتها.
ఇంట్లోనే లిఫ్ట్ ఉంటుందండి. లిఫ్ట్ పక్కనే మెట్లు కూడా ఉంటాయి. మెట్లు లిఫ్ట్ కూడాని అది ఇది కూడా చూపిస్తున్నాను. ఏదో ఆర్డర్ ఇచ్చిందంటండి, పప్పలో గిప్పలో మన ఇంటికాడలాగా కొట్లకి ఎప్పుడు పడితే అప్పుడు వీళ్ళు వెళ్ళి చిన్న చిన్న వాటికి తెచ్చుకోరు. వాళ్ళ నెంబర్లు తీసుకొని ఫోన్ చేస్తే వాళ్ళే తీసుకొచ్చి ఇలా గుమ్మాల దగ్గర పెట్టేస్తారు. ఫోన్ డబ్బులు అయితే ఫోన్పేలు చేసేస్తారు మనకులాగే. వాళ్ళేమో అలా గుమ్మం దగ్గర పెట్టేస్తారండి. చూడండి, చూసారు కదండి, అలా పెట్టేశారు అక్కడ. ఆ పెట్టేసి తీసుకొని వెళ్ళిపోవడమే. అయ్యో ఆసిర్లు, అయ్యో డ్రింకులు నేమ్మ చూసారు కదా, అలా తీసుకొని వెళ్ళిపోవడమేనండి. వాళ్ళైతే డబ్బులు ఫోన్పేలు చేస్తారు. అందులో చూసారు కదా, ఏ డ్రింకులు, పిల్లలు తినే పప్పలు, ఆసీర్లు, జ్యూసులు అవి ఇవి ఉంటాయి. అవన్నీ ఉన్నాయి చూసారు కదా. అంతేనండి. అమ్మాయిలు ఒకసారి అయిపోయింది కదండి, చూసారు కదా. మళ్ళీ ఏదో వచ్చిందంట, మళ్ళీ వెళ్ళమంది. మళ్ళీ చూసారు కదా, మళ్ళీ వెళ్ళి మళ్ళీ అయితే తెచ్చాను. ఇంకా అలా తిరగడమే, అలా ఏదో ఒకటి తెప్పిస్తూనే ఉంటారు. ఏయో జోళ్ళు వేయనండి.